Danush మరియు Sandeep kishan కాంబినేషన్ లో వచ్చిన raayan సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది.
మా
కేవలం 9 రోజుల్లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయింది. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 5 కోట్ల షేర్ అయితే సాధించాలి. కేవలం 9 రోజుల్లోనే raayan సినిమా 5.52 కోట్ల షేర్ ని సాధించేసి టాలీవుడ్ లో సినిమా సూపర్ హిట్ అయింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే తమిళ్ బాక్సాఫీస్ దగ్గర 51.56, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 11, కేరళ బాక్సాఫీస్ దగ్గర 4 కోట్లు, కర్ణాటకలో 7.56, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.68, ఓవర్సీస్ లో 32 కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 52 కోట్ల షేర్ ని 110 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ స్టేటస్ ని సాధించి ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 46 కోట్ల షేర్ ని సాధించాలి. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని బాక్సాఫీస్ దగ్గర 7 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్స్ ని సాధించేసింది. ఇంకా kalki సినిమాకి కూడా బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే రోజు కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 40 లక్షలకు పైగా షేర్ రావడంతో టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర kalki cinema blockbuster run continue అవుతోంది అని మన తెలుగు సినిమా వర్గాల నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. ఇంకా శనివారం రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కావడంతో బాక్సాఫీస్ దగ్గర 50% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. kalki సినిమాకి వీకెండ్ కి దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే మరోసారి రాబోతున్నాయి. వర్కింగ్ డేస్ లో కూడా ఈ సినిమా కలెక్షన్లు స్టడీగా ఉండటం, బాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ హిందీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు ఇప్పటికీ స్టడీగా ఉండటం బాలీవుడ్ బాక్సాఫీస్ మొత్తం షాక్ అవుతోంది. మరికొన్ని రోజుల్లో kalki సినిమా హిందీ బాక్సాఫీస్ దగ్గర 300 కోట్ల ఎపిక్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు kalki సినిమా 552 కోట్ల షేర్ ని 1200 గ్రాస్ మార్క్ ని దాటేసి kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ రన్ ని కంటిన్యూ చేస్తోంది. kalki మరియు raayan సినిమాలు లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.